హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మొత్తం మంచిగా కలుపుకుందామండి. గోధుమ పిండి అనేది మీకు తగినట్టుగా క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసుకుందామండి. పిండి అస్సలు పలచన కాకూడదు. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. పిండి నానుతుంది. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ మనకి మంచిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ తురిమిన అల్లం, కరివేపాకు కొంచెం. అల్లం మనకి నూనెలో చక్కగా వేగిపోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనకి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. అల్లం మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ వచ్చేసి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు అనమాట. పచ్చివాసన పోతేనే చాలు. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక కప్ అండి సన్నగా తరిగిన క్యాబేజ్ తీసుకుందాము. మొత్తం మంచిగా కలుపుకుందాం ఒకసారి. క్యాబేజ్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. ఎందుకంటే నీరు వస్తుంది, తొందరగా మనకి మగ్గిపోతుంది క్యాబేజ్. దాంట్లో సపరేట్గా మనం ఉడకపెట్టుకుని తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయటం వల్ల మనకి దానిలో ఉన్న నీరంతా కూడా ఇంకా బయటకు వచ్చేస్తుందండి, తొందరగా మగ్గుతుంది. సన్నగా తరిగి తీసుకుంటేనే మనకి తొందరగా మగ్గుతుందండి, అందుకని సన్నగా తరిగి వేసుకోవాలి.
చూసారు కదా, మనకి నీరు అనేది బయటకు వస్తుందన్నమాట. అందుకని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకున్నామంటే తొందరగా నీరంతా ఎగిరిపోతుంది, క్యాబేజ్ కూడా మంచిగా మగ్గుతుంది. నీరంతా పోయిందండి మనకి. నీరు అనేది అస్సలు ఉండకూడదు. నీరంతా మనకి మంచిగా ఎగిరిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురిమి తీసుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుందాము. క్యారెట్ మనకి ముందుగానే వేసుకోవాల్సిన అవసరం లేదండి. తురిమి తీసుకున్నాం కాబట్టి క్యారెట్ మనకి ఊరికనే మగ్గిపోతుంది. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక రెండు చిటికెలంత గరం మసాలా వేసుకుందాము. ఒక రెండు చిటికెలంత చాట్ మసాలా వేసుకుందామండి. ఈ రెండు వచ్చి కొంచెం కొంచెంగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆ టేస్ట్ అనేది డామినేట్ అవ్వకూడదు అనమాట. గరం మసాలా, చాట్ మసాలా కొంచెమే వేసుకుందామండి. ఒక రెండు చిటికెలంత చాలు. లైట్గా ఫ్లేవర్ కోసం అంతేను. మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. కొత్తిమీర వేసేసి కలిపేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలి. దీనిలో నీరు అనేది అస్సలు లేకుండా చూసుకొని దానికి తగినట్టుగా వేయించుకోండి. ఇక్కడ చూసారు కదా, నీరు అనేది అస్సలు లేదనమాట. నీరు ఉన్నట్లయితే స్టఫింగ్ మనం పెట్టుకున్నప్పుడు మెత్తబడిపోతుందండి పైపూత అనేది. పది నిమిషాల తర్వాత చూద్దాము, పిండి చక్కగా నానిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని దీన్ని నేను రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని మనం దీన్ని కొంచెం పల్చం చేసుకుందాము. ఒక టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకుందామండి. తెల్లవి కానీ నల్లవి కానీ ఏదైనా మీకు నచ్చిన నువ్వులు యూస్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి దీన్ని ఇప్పుడు పల్చగా పూరీలాగా రోల్ చేసుకుందామండి. పెద్ద సైజు పూరీలాగా వస్తుందన్నమాట. అలానే రోల్ చేసుకుందాము. ఇది రుద్దుకునేటప్పుడు మీకు ఎక్కడైనా సరే కొంచెం నువ్వులు కానీ కొత్తిమీర కానీ చాలేదు అన్నట్టుగా అనిపిస్తే పైనుంచి మళ్ళీ కొంచెం నువ్వులు కొత్తిమీర వేసుకుని దీన్ని రోల్ చేసుకోండి. మనకి నువ్వులు వేగి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. కరకరలాడుతా టేస్ట్ బాగుంటాయండి పైపూతలో.
చూసారు కదా, థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. పైన మనం వేసుకున్న నువ్వులు, కొత్తిమీర పైకి కనపడుతూ ఉండాలండి. ఇప్పుడు ఇలా మూత పెట్టి దీన్ని కట్ చేసుకుందాము. ఇంకా చిన్నది కావాలంటే దానికి తగినట్టుగా మీరు, ఇంకా పెద్దది కావాలంటే దానికి తగినట్టుగా మూత పెట్టి కట్ చేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్గా కట్ చేశాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసుకుందాము. దీన్ని మళ్ళీ మనం ఇంకొక పూరీలాగా చేసుకొని ఇలానే కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి మనం స్టఫింగ్ ఫిల్ చేసుకుందామండి. మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, దాన్ని మధ్యలో పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్నాక ఇంకొక పక్క నుంచి దీన్ని ఫోల్డ్ చేసుకుందామండి. అంచుల్ని ఇలా క్లోజ్ చేసేసుకుందాము, ఓపెన్ అవ్వకుండా. అంతేనండి, లాక్ అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు ఫోర్క్ పెట్టి అంచుల్ని ఇలా పిన్ చేసామనుకోండి, ఇంకా అంచులు మనకి ఓపెన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నూనెలో వేగేటప్పుడు కూడాను చూడటానికి కూడా మనకి లుక్ అనేది బాగుంటుంది. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని తీసుకుందాం. కడాయిలో నూనె పెట్టుకున్నామండి. నూనె వేడెక్కిన తర్వాత పట్నాన్ని వేసుకుని, మనకి ఎక్కువగా నూనె అయితే అవసరం లేదండి, డీప్ ఫ్రైకి సరిపడినంత అవసరం లేదు, షాలో ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా వేగుతుందనమాట. హైలో ఉందనుకోండి, గోధుమ పిండి కాబట్టి వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ పచ్చిదనం అలానే ఉంటుంది. రెండు పక్కల మార్చి మార్చి ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. వెంటనే అప్పటికప్పుడు అయిపోతుందని చెప్పను, హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుందండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.
అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, అలానే healthy recipes, స్టీమ్డ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. లోపల స్టఫింగ్తో పాటు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.